అందరికీ నమస్కారం, నేను మీ hema subramanian. HomeCookingTeluguకి స్వాగతం. పచ్చళ్ళలో ఎన్నో రకాలు చేశాను. ఇవాళ ఇంకొక మంచి స్పెషల్ పచ్చడి రెసిపీ చేసి చూపించబోతున్నాను. ఇది mullangi pachadi. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా ఈజీ రెసిపీ అండి. సో రండి ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం. సో ఫస్ట్ మనం కొన్ని ఇంగ్రీడియంట్స్ని వేయించుకోవాలన్నమాట. సో ఒక మంచి వైట్ ప్యాన్ తీసుకోండి. దీంట్లో నేను ఒక 3 టీ స్పూన్లు నూనె పోస్తున్నాను. సో నూనె కొంచెం వేడెక్కిన తర్వాత దీంట్లో నేను 2 మీడియం సైజ్ ముల్లంగిని ఇట్లా చూడండి చిన్న ముక్కలుగా కట్ చేసి వేస్తున్నాను. ఫస్ట్ మనం ముల్లంగిని వేయించుకుందాం. చూడండి, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేస్తే మీకు ఉడుకుతానికి ఈజీగా ఉంటుంది. సో ముల్లంగితో ఇది వరకు నేను ముల్లంగి సాంబార్ చేశాను. సపోజ్ అది మీరు మిస్ అయ్యి ఉంటే ఆ రెసిపీ లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుందన్నమాట. హై ఫ్లేమ్లో పెట్టి ఒక 2 నిమిషాలు మనం దీన్ని ఇట్లా సాటే చేయాలి. ఒక 2-3 నిమిషాల తర్వాత నెక్స్ట్ నేను ఒక పెద్ద ఉల్లిపాయని ఇలాగనే చిన్న సైజ్ ముక్కల్లో కట్ చేసి వేస్తున్నాను. అలాగే ఉల్లిపాయ వేసిన తర్వాత ఒక 2 నిమిషాలు దీన్ని సాటే చేసుకోవాలి. చాలామంది ముల్లంగి చాలా ఇష్టంగా తినరు, ఎందుకంటే ఆ వాసన చాలా స్ట్రాంగ్గా ఉంటుందని. బట్ మీరు ఇట్లా చేసిస్తే ఇది mullangi pachadi అని కూడా తెలీదు, చాలా హ్యాపీగా ఎంజాయ్ చేసి తింటారు. ఇప్పుడు ఒక 2 మినిట్స్ తర్వాత నేను దీంట్లో అరకప్పు కొబ్బరి ముక్కలు, చూడండి ఫ్రెష్ కొబ్బరి ముక్కలు, అది కూడా ఇట్లా చిన్న పీసెస్గా కట్ చేసి వేస్తున్నాను. సో బేసిక్గా ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ మనం బాగా సాటే చేసుకోవాలన్నమాట. కొబ్బరి వేసిన తర్వాత ఒక 1 మినిట్ బాగా మిక్స్ చేసిన తర్వాత దీంట్లో నెక్స్ట్ నేను కొంచెం కరివేపాకు, దీంతో పాటు కొంచెం చింతపండు ముక్కలు, సో ఒక 2-3 చిన్న పీసెస్ తీసాను, అది వేస్తున్నాను. సో చింతపండు వేస్తే మీకు ఫ్లేవర్ కొంచెం బాగుంటుంది, మైల్డ్గా కొంచెం పులుపు టేస్ట్ వస్తుంది, చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు నెక్స్ట్ దీంట్లో నేను 1 టీ స్పూన్ కల్లుప్పు వేస్తున్నాను. వేసిన తర్వాత మొత్తం అన్నీ మిక్స్ చేసేసేసుకోండి బాగా. అబ్బా పసుపు మర్చిపోయా. ఓకే, సో ఫైనల్గా నేను దీంట్లో కొద్దిగా పసుపు కూడా వేస్తున్నాను. వేసి మొత్తం బాగా మిక్స్ చేసేయాలి. అసలు ఈ రెసిపీ చాలా ఈజీ అండి, నిమిషాల్లో చేసేసుకోవచ్చు అనమాట. సో నెక్స్ట్ టైం ఇంట్లో ఏదైనా టిఫిన్స్ ఉంటే ఇడ్లీ దోశకి ఎప్పుడు చేసే కొబ్బరి చట్నీ కాకుండా ఇలా చేసి పెట్టండి, బాగా తింటారు ఎంజాయ్ చేసి. ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ మనం సాటే చేసేసాము. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని ఒక ప్లేట్కి మార్చి కంప్లీట్గా కూల్ చేసుకోవాలి.
సో నెక్స్ట్ ఇంకొక చిన్న ప్యాన్ తీసుకొని దీంట్లో 1 టీ స్పూన్ నూనె పోసి 2 టేబుల్ స్పూన్ల ధనియాలు, దీంతోపాటు 2 టీ స్పూన్ల జీలకర్ర, కారానికి 8 ఎండుమిరపకాయలు. ఉప్పు కారాలు మీ టేస్ట్ తగ్గట్టు మీరు అడ్జస్ట్ చేసుకోవచ్చు. సో ఈ 3 ఇంగ్రీడియంట్స్ని మీరు సెపరేట్గా రోస్ట్ చేసుకోవాలి. సో రంగు మారి ఒక మంచి అరోమా వచ్చే వరకు మనం వీటిని రోస్ట్ చేసుకోవాలి. వాసన లైట్గా మంచి వాసన వస్తుంది. ఇప్పుడు ఈ ఇంగ్రీడియంట్స్ని బాగా రోస్ట్ చేసుకున్నాం. వీటిని ఇంకొక ప్లేట్కి మార్చి కంప్లీట్గా కూల్ చేసుకోవాలి. మిక్సర్ జార్లో ఫస్ట్ మనం ధనియాలు, ఎండుమిరపకాయలు, జీలకర్ర ఇది వేసి రుబ్బుకోవాలి. సో వీటిని డ్రైగా రుబ్బుకోవాలి. చూడండి, ఇట్లా పొడిగా అయింది చూడండి. పొడి పట్టుకున్న తర్వాత ఇప్పుడు నెక్స్ట్ మనం ముల్లంగి, ఉల్లిపాయ అంతా మనం రోస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, వాటిని దీంట్లో వేసేయాలి. జాగ్రత్తగా మిక్సీలో మార్చేసుకోండి. సో అన్నీ మిక్సీ జార్కి మార్చేసాం. చిన్న మిక్సీ జారు, బట్ ఇది రుబ్బుతానికి కన్వీనియంట్గా ఉంటుంది. ఇప్పుడు నేనేం నీళ్లు పోయకుండా రుబ్బబోతున్నాను. చూడండి, మన mullangi pachadi బ్రహ్మాండంగా రెడీ అయింది. మరీ ఫైన్గా ఉండకూడదు, కొంచెం ఇట్లా కోర్స్గా ఉంటేనే రుచి బాగుంటుంది. అసలు నీళ్లు లేకుండానే చాలా బాగా వచ్చింది. సపోజ్ మీకు కావాలంటే ఒక 1 to 2 tea spoons నీళ్లు పోసుకోవచ్చు. ఇప్పుడు నెక్స్ట్ ఏంటి, తాలింపే. తాలింపు గరిటలో కొద్దిగా నూనె పోసుకుందాం. నూనె బాగా వేడెక్కిన తర్వాత దీంట్లో కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర, ఒక ఎండుమిర్చి, కొద్దిగా ఇంగువ, స్టవ్ ఆఫ్ చేసేసి కొంచెం కరివేపాకు అది కూడా వేసుకుందాం. ఇప్పుడు మనం తాలింపుని పచ్చడిలో వేసుకుందాం. సో ఇవాళ ఈ స్పెషల్ ముల్లంగి చట్నీని ఇడ్లీలతో సర్వ్ చేస్తున్నాను. బాగా వేడి వేడి ఇడ్లీలతో, ఆహా ఎలా ఉందో ఇప్పుడు నేను మీకు చెప్తాను.
అబ్బా అదిరిందండి, అసలు చాలా చాలా రుచిగా ఉంది. ఈ 2 ఇడ్లీలు 3 ఇడ్లీలు ఏంటండి, హ్యాపీగా ఒక 4-5 ఇడ్లీలు ఈ పచ్చడి పెట్టుకొని ఎంజాయ్ చేయొచ్చు. అసలు చూడండి ఎంత సింపుల్ రెసిపీ అని, అసలు ఫ్లేవర్స్ మట్టుకు బ్రహ్మాండం అండి. తప్పకుండా ఈ రెసిపీని మీరు ట్రై చేసి ఎలా ఉందో నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. మళ్ళీ ఇంకొక మంచి రెసిపీతో మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు సెలవు.
You can now buy the second edition of our home cooking book at shop.homecookingshow.in.